దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు అన్ని విషయాలలో మన యొక్క జీవితాలకు కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తూ ఎపఫ్రాని మన యొక్క జీవితానికి ఒక మంచి ఆధారముగా, మంచి ప్రార్థన పరుడుగా, ప్రార్థన యోధుడుగా మనకు పరిచయం చేసి పౌలు భక్తుడు ఎంత చక్కటి మాటలు మన యొక్క జీవితాలలోకి విస్తరింపజేస్తుండు. ఎంత గొప్ప ధన్యత. దాక్ దాక్కొని ఉన్న దావీదు దగ్గరికి దేవుడు పిలుపు వచ్చినట్టు ఆ జనాంగంలో కొలసి పట్టణంలో చాలా ఐశ్వర్యవంతులు, ఎంతగానో దేవుడి వాక్యం లేదు అక్కడ, భయంకరమైన పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో ఎపఫ్రా దేవుణ్ణి అంగీకరించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. దావీదు దాక్కుండంటే ఎక్కడ? గొడ్ల శాలలో. దేవునికి స్తోత్రం. మొదటి సమూయేలు పదహారో అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూస్తే సమూయేలు ప్రవక్త అక్కడికి వెళ్తే యెషై చాలా భయపడ్డాడు. ఎందుకు భయపడ్డాడు అంటే, ఒకవేళ ఏమన్నా మిస్టేక్ ఉందా, ఏమన్నా తప్పుందా, ఎందుకు వస్తుండు ఇక్కడ ప్రవక్త, ఏం మిస్టేక్ జరుగుతుందని. అప్పుడు అంటాడు, నేను సమాధానంగానే వస్తున్నా, మీరు మీరు శుద్ధి అయ్యి నా దగ్గరికి రండి అని తన ఒక కుమారులకి ఇన్విటేషన్ ఇస్తాడు. ఏడు మందినే చూపిస్తాడు యెషై కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఏడు మందే ఉన్నారా అని అంటే అప్పుడు చెప్తాడు ఏమని, ఉన్నాడు ఒకడు కడసారి వాడు, ఎక్కడుండంట, పశువుల దొడ్డిలో. ఏం చేస్తుండు అంటే పశువుల కాపరిగా ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. పనికిరాని ఒక కుమారుడిగా దావీదుని ఎత్తి పక్కన పెట్టినప్పటికీ కూడా దేవాది దేవుడు దావీదుకు పిలుపునిచ్చిండు. దావీదును తీసుకొచ్చి అభిషేకించడానికి ఇక్కడ సమూయేలు ప్రవక్త కూర్చుండు. చూద్దాం మనం ఒకసారి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొదటి సమూయేలు పదహారో అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం. నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెషైని అడగగా అతడు ఇంకను కడసారి వాడున్నాడు, అయితే వాడు గొర్రెలను కాయిచున్నాడని చెప్పెను. అందుకు సమూయేలు, నీవు వానిని పిలువనంపించుము, అతడు ఇక్కడికి వచ్చే వరకు మనం ఇక్కడ కూర్చుండమని యెషైతో చెప్పగా అతడు వాణ్ణి పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరుడు అయిన వాడునై ఉండెను. అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వాణ్ణి అభిషేకించుమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్ము తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలంగా వచ్చేసిందంట. దేవుడికి మహిమ కలుగు. ఎవరైతే చీ అన్నారు, ఎవరైతే వద్దనుకురో, ఎవరైతే మాకు పనికిరాడు అనుకుంటో దేవాది దేవుడు కొడుకు. ఈ రోజు నీ పరిస్థితి ఏదున్నా, నీకు ఎటువంటి భయంకరమైన సిచ్యువేషన్ ఉన్నా దేవుడు అంటూ నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు సొత్తు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నా సొత్తు, నువ్వు నాకు చేయాల్సిన ప్రతి పని చేయడానికి నేను నిన్ను మంచి సాధనంగా వాడుకుంటా, నువ్వు నా కోసం నిలబడు. అతని సౌందర్యం ఎంతో గొప్పదంట. ఎపఫ్రా సౌందర్యం చాలా గొప్పదంట, చాలా సౌందర్యమైన వ్యక్తి అంట. ఆయన రూపురేఖలు మనకు ఇక్కడ వివరించి లేవు కానీ దేవునికి మహిమ కలుగును గాక.
ఆ రూపురేఖలు ఏమిటో మనకు అర్థం కాలేదు, కానీ దేవుని యొక్క కృప ఎపఫ్రాని ఆవరించింది. ఎపఫ్రా సౌందర్యం అద్భుతంగా ప్రకాశిస్తుందంట. సువార్త ప్రకటించు వాని పాదములు పర్వతాల మీద ఎంతో సుందరములైనట్టు ఈ యొక్క ఎపఫ్రా జీవితము సుందరమైనదట. హల్లెలూయా. మంచి బుక్ అంట. దేవునికి స్తోత్రం. ఆ బుక్ ఓపెన్ చేసి చదివితే ఎపఫ్రా దేవుడి కొరకు ప్రార్థన యోధుడట. ఈరోజు నీకు ఒక బుక్ దేవుడి దగ్గర ఉంది. ఆ బుక్లో నీ యొక్క మాటలు, నీ యొక్క క్రియలు, నీ యొక్క పనులు అన్నీ కూడా నువ్వు చేయడానికి దేవాది దేవుడు నీకు అనుకూలత ఇస్తుండు. ప్రతి విషయంలో దేవుని మహిమ నీ జీవితంలో కనబడితే, దేవుడి కొరకు నువ్వు నిలబడితే నీ కొరకు దేవుడు పరిగెత్తుకుంటూ అన్ని పనులు చేస్తాడు. దేవుడికి మహిమ కలుగును. ఎపఫ్రా జీవితం మనము కలిగి ఉండాలి. హల్లెలూయా. తండ్రి యేసానికి వంద స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరడ, ఆశ్చర్యకరడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల్లోని బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచి ఎపఫ్రా లాంటి జీవితాలు నీ బిడ్డలు కలిగి ఉండేటట్టు, లోకంలో నా తండ్రి ఎంతో బలహీనులైపోతున్నా కూడా ఎపఫ్రా బలంగా సేవ చేసినట్టు ప్రభా నీ బిడ్డలందరూ మంచి తండ్రి ప్రార్థన పరులుగా నిలబడేటట్టు మీ కృప దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.